జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామానుజ అష్టోత్తర శతనామావళిలో తొంభై ఒకటవ నామానికి అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం బౌద్ధద్వాంత సహస్రాంశవే నమః. అవైదిక బౌద్ధమతము అనే చీకటిని పారద్రోలిన వేయి కిరణములు కల సూర్యుని వంటి వారైన స్వామికి నమస్కారము. ఈ వేద విరుద్ధ మతం అంటారు బౌద్ధ మతం. అంటే వీళ్ళకి వేదం ప్రమాణంగా చెప్పరు వేదాన్ని. వీళ్ళకి విగ్రహారాధన ఉండదు, భగవంతుణ్ణి స్మరించరు, అందరూ సన్యాసులై ఉంటారు, విహార ప్రదేశాలలో ఉంటుంటారు. అక్కడ బౌద్ధ మతంలో ఉండేటటువంటి ప్రజలు భారతీయ సంస్కృతికి భిన్నంగా వ్యవహరిస్తూ ఉంటారు. అటువంటి బౌద్ధ భిక్షువుల్ని, వాళ్ళ వాదనలని అన్నింటినీ ఖండించారు రామానుజులు. వాళ్లకున్నటువంటి అజ్ఞానమనే చీకటిని వేయి కిరణాలు కలిగినటువంటి సూర్యునిలాగా ఆ చీకటినంతటినీ పారద్రోలారు. సనాతన వైదిక ధర్మాన్ని చక్కగా ఉద్ధరించారు. ఇంతటి మహోపకారి అయినటువంటి రామానుజులకు ప్రణామములు అని అంటున్నారు. జై శ్రీమన్నారాయణ. తర్వాత తొంభై రెండవ నామం ఓం శేషరూప ప్రదర్శకాయ నమః. జైనులతో వాదించు సమయంలో తన ఆదిశేష స్వరూపాన్ని ప్రదర్శించిన స్వామికి నమస్కారము. ఒకసారి కర్ణాటక రాజ్యంలో మేలుకోట అనే పుణ్యక్షేత్రం ఒకటి ఉన్నది. ఆ ఆ మేలుకోట పుణ్యక్షేత్రం దగ్గర తొండనూరు అనేటటువంటి ఒక గ్రామం. ఆ ఒకసారి ఆ గ్రామంలో పన్నెండు వందలకు పైగా అప్పుడు జైన ఆచార్యులు ఉండేవారు. వాళ్ళందరూ కూడా నాస్తికవాదులు, కరుడుగట్టిపోయి ఉన్నారు. వేదధర్మాన్ని అంగీకరించని వారు. వీళ్ళంతా నాస్తికవాదులు అంటే వేదాల్ని అంగీకరించరు. వాళ్ళందరూ ఒక్కసారిగా రామానుజుల వారి మీదకి వాదానికి వచ్చారు. రామానుజుల వారు వారందరి దుర్మార్గాన్ని అణచటం కోసం వాళ్ళ యొక్క కోరికని అనుసరించి ఒక మంటపంలోకి వెళ్ళి ఆ మండపం చుట్టూ వస్త్రాలతో కప్పేసి, తాను ఆదిశేషుడి అంశ కాబట్టి వేయి శిరస్సులు ధరించి వాదాలు సలిపారు. అది ఒక అద్భుతం, చరిత్రలోనే ఒక అద్భుతం. ఇప్పటికీ కూడా మనం సర్పాకృతిగా ఉన్నటువంటి రామానుజుల వారి విగ్రహం తొండనూరులో ఉన్నది, దర్శించుకోవచ్చు.
రామానుజుల వారు తన శరీరం నుంచి వెయ్యి తలలు కలిగినటువంటి మహాసర్పాన్ని సృష్టించుకొని వెయ్యి మందికి సమాధానాలు ఒక్కసారే ఇచ్చారు. వారందరినీ వాదంలో ఓడించారు. అటువంటి రామానుజులకి ప్రణామములు. తొంభై మూడవ నామం ఓం నగరీకృత వేదాద్రయే నమః. అరణ్య ప్రాంతంగా ఉన్నటువంటి యాదవాచలాన్ని, తిరునారాయణపురాన్ని ప్రాకార వీధులతో నగరంలాగా నిర్మించినటువంటి స్వామికి నమస్సులు. రామానుజుల వారికి అత్యంత ప్రియమైనటువంటి పుణ్యక్షేత్రం యాదవాద్రి. ఇది అరణ్య ప్రాంతంగా ఉండేది ఒకప్పుడు. దీన్ని వేద పుష్కరిణి తీరంలో ఒక చక్కని నగరంగా తీర్చిదిద్దారు. ఇక్కడ విశాలమైనటువంటి వీధులు, ఉద్యానవనాలు, తిరునారాయణ స్వామి కోవెల, పరమ భాగవతోత్తముల యొక్క గృహాలు, చలువనారాయణ స్వామి వారికి అనేక ఉత్సవాలు ఏర్పాటు చేసి చక్కటి నగరంగా మార్చారు. అటువంటి శ్రీరామానుజులకు ప్రణామములు. తిరునారాయణపురం ఇదే మేల్కోట, మేల్కోటను గురించి చెప్పారు ఇందులో కూడా. తొంభై నాలుగవ నామం ఓం ఢిల్లీశ్వర సమర్చితాయ నమః. ఢిల్లీ ప్రభు అయినటువంటి సుల్తాను చేత పూజింపబడిన స్వామివారికి నమస్సులు. మహమ్మదీయుల కాలంలో ఈ మేల్కోటలో, ఈ తిరునారాయణపురంలో ఉత్సవమూర్తుల్ని తీసుకువెళ్ళిపోయారు ఆ ఢిల్లీ పాదుషా వాళ్ళు. తీసుకువెళ్ళిపోతే రామానుజుల వారు అనేక మంది జీయర్ స్వాములతోటి పన్నెండు వేల ఏకాంగులు, డెబ్భై నాలుగు మంది ఆచార్య పురుషులతో, అనేక వేల మంది భక్తులతో కలిసి ఊరేగింపుగా ఢిల్లీ నగర వీధుల గుండా పాదుషా దగ్గరికి వెళ్ళారు. పాదుషాతో అనేక రకాలైనటువంటి మంతనాలు చేశారు. ఆ తర్వాత మా రామప్రియులు అనేటటువంటి ఉత్సవమూర్తులు వారు మీ దగ్గరున్నారు, వాటిని మాకు ఇవ్వండి అని అడిగారు. అప్పుడు ఆ పాదుషా అన్నారు, ఓ యతీశ్వర, ఈ విగ్రహం మీది అంటున్నారు, అయితే మీ వారే కనుక అయితే పిలవండి, మీ స్వామి మీ పిలుపులకి ఎలా స్పందిస్తారో చూస్తా అన్నాడు ఆయన. అప్పుడు రామానుజులు ఆ ఢిల్లీ పాదుషా వారి దగ్గర ఉన్నటువంటి ఆ స్వామిని సంపత్ కుమారా అని పిలిచారు.
వెంటనే ఆ విగ్రహమట రామానుజుల వారి ఒడిలోకి వచ్చి చేరిందట. చూసిన వారంతా ఆశ్చర్యపడిపోయారు. జయ జయ యతిరాజా అంటూ అందరూ జయ జయ ధ్వానాలు చేశారు. ఇదంతా చూసి ఆ సుల్తాన్ స్వామి విగ్రహాలతో పాటుగా తన కుమార్తెను కూడా సమర్పించారు. ఈ విధంగా ఢిల్లీ పాదుషాతో సత్కరింపబడినటువంటి రామానుజులకి నమస్కారములు. తర్వాత తొంభై ఐదవ నామం ఓం నారాయణ ప్రతిష్టాత్రే నమః. తిరునారాయణపురంలో శ్రీమన్నారాయణుణ్ణి, ఆయన పేరే చలువ నారాయణుడు, ఆయనను ప్రతిష్ఠించినటువంటి స్వామికి నమస్ నమస్కారములు. మైసూరు రాజ్యంలో తిరునారాయణపుర దేవాలయంలో రామప్రియ ఉత్సవమూర్తుల్ని ఢిల్లీ పాదుషా వారి దగ్గర నుంచి తెచ్చి ఆ ఉత్సవమూర్తులకి సెల్వపిళ్ళై అని పేరు పెట్టారు. సంపత్ కుమారులు ఆయన పేరు. ఈ ఇంకా పాంచరాత్ర ఆగమ ప్రకారంగా ప్రతిష్టా ఉత్సవ కార్యక్రమాలని అత్యంత వైభవంగా చేశారు. వైర్ముడి ఉత్సవాన్ని కూడా తామే దగ్గరుండి జరిపించినటువంటి రామానుజులకి ప్రణామములు. తర్వాత తొంభై ఆరవ నామం ఓం సంపత్పుత్ర విమోచకాయ నమః. యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం అని చదువుతున్నాం కదా. యాదవాద్రి అంటే మేలుకోటలో వేంచేసినటువంటి సంపత్కుమారులు, వారికి శుభమంగళం అంటూ మంగళాశాసనం చేశారు పెద్దలంతా కూడా. అటువంటి స్వామి ఉత్సవమూర్తులను అపహరించుకుపోయినటువంటి పాదుషా వారు తన కుమార్తెకి బహుమతిగా ఇచ్చారు. ఆ విధంగా భక్తుల మనసుని తీవ్రంగా గాయపరిచారు ఆ ఢిల్లీ పాదుషా. అప్పుడు రామానుజుల వారే స్వయంగా ఢిల్లీకి వెళ్ళి పాదుషా కన్ను తెరిపించారు. ఆ పరీక్ష మేర నా బంగారు తండ్రి రారా అని పిలవంగానే అమ్మాయి దగ్గర ఉన్నటువంటి విలాస వస్తువుగా దాచి ఉంచినటువంటి ఆ తిరునారాయణ ఉత్సవమూర్తులు రామానుజుల ఒడిలో వచ్చి కూర్చున్నారు. ఈ విధంగా మహమ్మదీయుల చెర నుండి స్వామిని విడిపించినటువంటి ఘనత శ్రీ రామానుజుల వారిదే. అటువంటి రామానుజులకు ప్రణామములు. సంపత్పుత్ర విమోచకాయ నమః. తర్వాత ఓం సంపత్కుమార జనకాయ నమః. తిరునారాయణపురం ఉత్సవమూర్తుల సంపత్ కుమారులకి తండ్రి వలె ఉన్న స్వామికి నమస్సులు. నీవే తల్లివి తండ్రివి అని పిలువబడే భగవంతుడు కూడా భక్తుణ్ణి నీవే తల్లివి తండ్రివి అని ఆనందించటం ఈ తిరునారాయణపుర స్వామి యొక్క ఘనత. రామానుజుల వారు ఢిల్లీ యాత్ర పూర్తి చేసుకుని తిరునారాయణపురంలో మళ్ళీ ఉత్సవమూర్తుల్ని ప్రతిష్ఠ చేయటం, ఆ తర్వాత రామానుజుల వారు నా తండ్రి నా బంగారు తండ్రి అంటూ సెల్వపిళ్ళై అంటే సెల్వపిళ్ళ అంటే బంగారు తండ్రి అని అర్థం అని పిలవడం చేత అది ఆ దేవాది దేవుడైనటువంటి ఆ సంపత్ కుమారస్వామికి తండ్రి అయినారు రామానుజులు.
తొడ మీద కూర్చున్నారు కదా, తొడ మీద కూర్చున్నారు. కుమారుడు తండ్రి కుడి తొడ మీద కూర్చుంటాడు. కుడి తొడ మీద కూర్చుంటే పుత్రుడితో సమానమైన వాడు అని అర్థం. కాబట్టి భగవంతుడే సంపత్కుమారుడై వచ్చి రామానుజుల వారి యొక్క కుడి తొడ మీద కూర్చున్నారు. అందు అందులో సెల్వపిళ్ళ అని పిలిచారు. నా బంగారు తండ్రి, బిడ్డనే కదా అలా పిలిచేది. కాబట్టి ఇటువంటి సంపత్కుమారులకు జనకులైనటువంటి రామానుజుల వారికి ప్రణామములు. తర్వాత తొంభై ఎనిమిది నామం ఓం సాధులోక శిఖామణియే నమః. సత్పురుషులందరూ శిరస్సులో ధరించేటటువంటి శిఖామణి అనే ఆభరణము వంటి వారకు స్వామికి నమస్కారము. సత్వగుణము అనేటటువంటిది శ్రీమన్నారాయణమూర్తి యొక్క స్వరూపం. సత్వగుణం కలిగిన వారందరూ కూడా శ్రీమన్నారాయణమూర్తికి చాలా ఇష్టమైన వారు. అటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి శ్రీ వైష్ణవ సాధు బృందములంతా కూడా వారి శిఖలో ధరించేటటువంటి చూడామణి వంటి ఆభరణం లాంటి వారు రామానుజుడు. అంటే వేదాంత దేశికులు కూడా సాధు బృందావనే స్థితం అని సాధువులు అనేటటువంటి బృందావనంలో నివసించేటటువంటి గోపాల చూడామణిగా రామానుజుల వారిని కీర్తించారట. అటువంటి రామానుజులకు ప్రణామములు. అంటే చూడామణి అంటే ఎంతో విలువైనది, శిరమున ధరించేది, అంత గౌరవప్రదంగా చూసుకునేవారు రామానుజుల వారిని. అది చూడామణి అంటే, శిఖామణి అన్న అదే. ఓం సుప్రతిష్ఠిత గోవిందరాజాయ నమః. తిరుపతి మహాక్షేత్రంలో గోవిందరాజస్వామి వారిని ప్రతిష్ఠించిన స్వామికి నమస్సులు. దక్షిణ భారతదేశంలో చిత్రకూటం అనే వైష్ణవ దివ్యదేశం ఉంది. ఈ క్రిమికంఠుడు ఉన్నాడు కదా చోళరాజు, ఆ దేవాలయం మీద చాలా ఘోరకృత్యాలు చేశాడు వాడు. విగ్రహాలన్నింటినీ ధ్వంసం చేస్తున్నాడు. అది రామానుజుల వారి కాలం. భక్తులంతా కూడా రామానుజుల వారికి చెప్పారు. ఇలా చిత్రకూటంలో ఉన్నటువంటి దేవాలయాలలో ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి యొక్క అర్చా విగ్రహాన్ని శైవులు సముద్రంలో పడవేయటానికి ప్రయత్నిస్తే తిల్లా, ఆమె పేరు తిల్లా అనేటటువంటి భక్తురాలు ఎంతో సాహసంతో చాకచక్యంగా ఆ దుష్టుల కంట పడకుండా స్వామివారి యొక్క అర్చా విగ్రహాన్ని తిరుపతికి తీసుకొచ్చింది.
అప్పుడు రామానుజుల వారికి చెప్పింది, అక్కడ ఇలా అపచారాలన్నీ జరిగినాయి, ఇలా నేను తీసుకొచ్చాను ఇక్కడికి అని. అందుకని రామానుజులు తిల్లై సాహసానికి ఎంతగానో ప్రశంసించి ఆమె పేరును కలిపి తిల్లై గోవిందరాజస్వామిగా ఆమె తెచ్చి ఇచ్చినటువంటి స్వామికి పేరు పెట్టి చక్కగా మణిమయ మంటప ప్రాకారాదులను అంద అన్నింటినీ చక్కగా కట్టించారు. గోపురాన్ని, దేవాలయాన్ని కూడా నిర్మాణం చేయించారు. ఇప్పటికీ తిరుపతిలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి వారి ఆలయం ఇదే తిల్లై గోవిందరాజస్వామి వారంటే. వారు చిత్రకూటంలో ఉన్నటువంటి ఆ స్వామిని ఇక్కడ తీసుకొచ్చారు, ఈ తిరుపతిలో ప్రతిష్ఠించారు రామానుజుల వారి కాలంలో. ఆ తిల్లై అన్న ఆమె తీసుకొచ్చింది కాబట్టి ఆ తిల్లై గోవిందరాజస్వామి అని ఆయనకు పేరు. ఇక్కడ కూడా శ్రీ మరో శ్రీరంగంలాగా సమస్త పరివారాయ శ్రీమతే నారాయణాయ నమః అన్నట్లుగా ఆళ్వారాచార్యుల సన్నిధులన్నీ ఉంటాయి. అత్యున్నతమైనటువంటి గోపురం, చక్కగా ఆశ్చర్యకరాన్ని కలిగి ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి ఆ కోవెల. ఇంతటి గోవిందరాజ పట్టణాన్ని నిర్మించినటువంటి రామానుజుల వారికి ప్రణామములు. తర్వాత వందవ నామం ఓం పూర్ణమనోరథాయ నమః. భగవానుడు తనకి ఏ విధమైనటువంటి పనిని చెప్పారు ఆ పనిని పరిపూర్ణంగా నెరవేర్చుకున్నటువంటి స్వామివారికి నమస్సులు. వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణమూర్తి కదా, ఆ స్వామివారు ఆదిశేషుణ్ణి పిలిచి భూలోకంలో విష్ణుభక్తి సామ్రాజ్య స్థాపన చేసి విష్ణుభక్తి అనేటటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించమని చెప్పి జీవులందరికీ కూడా నా సాన్నిధ్యాన్ని కలిగించమని ఆజ్ఞాపన చేశారు. అలా ఆ భగవంతుని ఆజ్ఞ ప్రకారంగా రామానుజుల వారు శ్రీ పెరుంబుదూర్లో కాంతిమతీదేవి కేశవ సోమయాజుల పుణ్యదంపతులకి బిడ్డగా పుట్టి రామానుజులుగా అవతరించారు. అష్టాక్షరి మంత్రం, ద్వయమంత్రం, చరమమంత్రాదులు ఇవన్నింటినీ కూడా పంచనంబులు అంటారు ఐదుగురు ఆచార్యులు. అలా ఐదుగురు ఆచార్యుల ద్వారా తెలుసుకొని దండ కాషాయాలని చక్కగా ధరించారు. అంతేకాకుండా వ్యాస మహర్షి రాసినటువంటి బ్రహ్మసూత్రాలకి శ్రీభాష్యాన్ని అనుగ్రహించారు. గీతాభాష్యం మొదలైనటువంటి అద్భుత రచనలన్నీ చేశారు. మానవ జాతినంతటినీ వారు వీరు అనే భేదం లేకుండా విలక్షణ మోక్షాధికారులుగా చేశారు. అలా శ్రీహరి ఆజ్ఞని చక్కగా పాటించి శ్రీహరికి ఇచ్చినటువంటి మాటని పూర్తి చేసుకున్నటువంటి సమతామూర్తి వారు. ప్రియశిష్యులైనటువంటి కూరేసులకి కంచి వరదరాజుల అనుగ్రహంతో మళ్ళీ నేత్ర దృష్టిని కలిగించి తన కోరికను తీర్చుకునినటువంటి రామానుజుల వారికి ప్రణామములు. తర్వాత ఇవి మళ్ళీ రేపు చెప్పుకుందాం.
నూట ఒకటవ నామం నుంచి ఎనిమిది నామాలు ఉంటాయి. ఇంతవరకు ఈరోజు పూర్తి చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.